అనగాపల్లి జిల్లా కేంద్రంలో స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన భారీ గణనాథుని భక్తులు విశేషంగా ఆకట్టుకుంటున్నాడు గినేజ్ బుక్ లో చోటు కోసం చేసిన ప్రయత్నం ఫలించనుంది నూట ఇరవై అడుగుల నిలువెత్తు స్వామివారిని దర్శించుకున్న భక్తులు మంత్రముక్తులు అవుతున్నారు సంపత్ వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుద్ధ భూలోక నాయుడు

తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడిగా అవతరించినటువంటి ఈవేళ స్వామివారు ఇక్కడ అనకాపల్లిలో పూజా కార్యక్రమాలతో ఈవేళ భక్తులకి దర్శనం ఇవ్వడం జరిగింది మరి ఈ విగ్రహం కూడా లక్ష్మీ గణపతి అవతారం తో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనం ఇచ్చేటట్టుగా మరి ఇక్కడ సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో అలాగే ముఖ్యంగా బుద్ధ నాయుడు అదేవిధంగా భానుప్రకాష్ అదేవిధంగా ముఖ్యంగా శిల్పి కామదేని ప్రసాద్ ఈ అతిపెద్ద వినాయకుణ్ణి అత్యంత సుందరంగా కేవలం మట్టితో మాత్రమే తయారు చేసి పర్యావరణానికి ఇవాళ అనుకూలంగా ఉండేటట్టుగా రేపు అనుపు కార్యక్రమానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా ఊరేగింపులతో ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాకుండా ఇలా కేవలం ఇంత పెద్ద వినాయకుడిని కూడా ఇరవై మూడు రోజుల పాటు ఇదే ప్రాంగణంలో భక్తులందరికీ కూడా నిర్విరామంగా రోజువారీ కైంకర్యాలు అన్నీ కూడా దేదీప్యమానంగా ఇవాళ ప్రతిరోజు ఈ రోజు మొదలుకొని నిర్వహించుకుంటూ మరి సాయంత్రం కూడా ప్రతిరోజు సాయంత్రం కూడా ఒక నవహారతులు రూపంలో ఈ హారతులు కూడా స్వామివారికి ఇచ్చి అదేవిధంగా ప్రతిరోజు ఇవాళ హోమ కార్యక్రమాలు కూడా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో కలిపి ఈ ఇరవై మూడు రోజులు కూడా నిర్విఘ్నంగా ఇవాళ వచ్చేటువంటి భక్తులందరికీ కేవలం అనకాపల్లి జిల్లానే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఇప్పటికే చాలామంది భక్తులు ఈ అతిపెద్ద స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తూ ఉన్నారు వారికి కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత వారు కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళ సమయాన్ని ఈవేళ వాళ్ళు అనుకూలంగా సమయాన్ని స్పెండ్ చేసే విధంగా వేళ పూర్తి స్థాయిలో ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్తో పాటుగా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పిల్లలు కూడా వారు కూడా వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారి అంటే వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఏ విధమైనటువంటి పూజలు జరుగుతాయి అనేటువంటిది కూడా ఇవాళ పిల్లలు కూడా తెలుసుకునేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇది వివిధ రూపాల్లో స్వామివారి కూడా ఇవాళ దర్శన భాగ్యం కలుగుతుంది అదేవిధంగా స్వామివారికి ప్రతిరోజు కూడా వివిధ రకాలైనటువంటి రూపాల్లో స్వామివారికి ఇవాళ పూజా కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతుంది ఉదాహరణకి ఒక పదివేలు ఉండ్రాలతోని అలాగే గరికపత్రి పూజా కార్యక్రమాలతోని ఇవాళ వివిధ రకాలైన అష్టోత్తరాలతోని ఇవాళ అలాగే స్వామివారికి ఇరవై మూడు రోజుల్లో కూడా ఒకరోజు స్వామివారికి ఈ పట్టణం గుండా ఒక భారీ ర్యాలీని కూడా ఆధ్యాత్మిక ర్యాలీని కూడా నిర్వహించుకోవడం అనేటువంటిది రూపొందించడం జరిగింది ఇలాగ అనేక కార్యక్రమాలతో ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాకే పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చే విధంగా ఈ స్వామివారిని ఇక్కడ నెలకొల్పడం నిజంగా ఆనందదాయకం ఈ కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల ఉండేటువంటి వివిధ దేవస్థాన కమిటీలు కూడా వారంతటి వాళ్ళు స్వతహగా వచ్చి సేవలు అందించడానికి ముందుకు రావడం జరిగింది వారు కూడా వివిధ సంఘాలు వివిధ సేవా సంఘాల తాలూకా సహకారం తీసుకొని ప్రజాప్రతినిధులు అలాగే పోలీస్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది జీవిఎంసీ సిబ్బంది వారందరి పూర్తి సహకారంతో ఇరవై మూడు రోజులు కూడా ఈ అనకాపల్లికి దీదీప్యమానంగా ఇవాళ అత్యంత కళాత్మకంగా ఈ విగ్రహాన్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మేము కోరుతూ మరి ముఖ్యంగా ఈ కమిటీ వివిధ ఇవాళ మహిళా సంఘాలు కూడా ఈ కమిటీలో ఇప్పటికే జిల్లా అంతా తిరిగి స్వామివారిని దర్శించుకోమని ప్రచారం చేస్తున్నారు మరి అందులో భాగంగానే వారందరికీ కూడా సేవలు అందిస్తున్నటువంటి వాలంటీర్లందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమ నిర్వాహకుడు అలాగే నిర్వాహకులు అయినటువంటి భూలోక నాయుడు అదేవిధంగా మా భానుప్రకాష్ అదేవిధంగా మూర్తి రా రాముగారు రవి ఇలా బాను బాను వీళ్ళందరూ కూడా ఇంకా అనేక మంది ఉన్నారు వారందరూ కూడా ప్రత్యేకంగా వారందరికీ మరొకసారి అనకాపల్లి జిల్లా ప్రజలందరి తరఫున ఇవాళ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా పోలీస్ శాఖ వారు కూడా నిన్ననే డిఏజీ గారు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది వారు కూడా పోలీస్ శాఖని సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది అలాగే ముఖ్యంగా పందిర్లందరికి కూడా ఇక్కడ అనకాపల్లిలోనే కాదు రాష్ట్రంలో ఉండేటువంటి గణపతి పందిర్లు ఏవి ఎక్కడ ఏర్పాటు చేసినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రభుత్వం ఒక జీవం జారీ చేయడం జరిగింది అందరికీ కూడా ఉచితంగా ఈ పందిరిలో ఉండేటువంటి వాళ్ళకి ఉచితంగా విద్యుత్ ప్రభుత్వమే భరిస్తూ ఉంది దానికి సుమారు తొంభై కోట్లు అవుతా ఉంది దాన్ని ప్రభుత్వం భరిస్తూ ఉంది ఈ వినాయక విక్ర నవరాత్రులే కాకుండా రేపు రాబోయేటువంటి దసరా నవరాత్రులు కూడా ఇదే రకమైన ప్రభుత్వ సహకారం కూడా అందిస్తాం అదేవిధంగా పోలీస్ సిబ్బంది కానీ ఈవేళ ప్రభుత్వ సిబ్బంది కానీ అందరూ కూడా తప్పకుండా ఈ వినాయక పందిర్ లో ఉండేటువంటి ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఈ రకంగా